హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను.
మనకైతే మదర్ డాటర్ కాంబోలో బ్యాంగిల్స్ ఆర్డర్ వచ్చిందండి. మదర్ ఇంకా డాటర్కి సేమ్. మదర్ డాటర్ కాంబో అంటేనే సేమ్ కలర్, సేమ్ డిజైన్ అండి. అలాగే చేశాను నేను కూడా, ఇద్దరికి సేమ్ సేమ్ చేశానండి. ఒకసారి చూడండి, మీకు అన్ని డబల్ డబల్ సెట్స్ కనిపిస్తున్నాయి కదా. అంటే ఒకటేమో మదర్కి, ఒకటేమో డాటర్కి అండి. ఎలాంటి డిజైన్స్ చేసి ఒక సెట్ తయారు చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి. కస్టమర్ అయితే నన్ను కొన్ని డిజైన్స్ పంపించండి నాకు ఫొటోస్ అనేసి అడిగారండి. వాళ్ళకైతే నేను కొన్ని ఫొటోస్ సెండ్ చేశాను. అందులో వాళ్ళకి 2 సెట్స్ నచ్చాయంట. 2 సెట్స్లో ఒక సెట్లో కొన్ని బ్యాంగిల్స్ నచ్చాయి, ఒక సెట్లో ఇంకొన్ని బ్యాంగిల్స్ నచ్చాయండి. రెండు మిక్స్ చేసి నాకు సెట్ తయారు చేసిస్తారా అనేసి అడిగారండి. వాళ్ళు అడిగినట్టుగానే చేసిచ్చాను. బ్యాంగిల్సే కాకుండా 3 రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నారండి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నవి మదర్ బ్యాంగిల్స్ అండి. అంటే ఇద్దరికి సేమ్ కాబట్టి అంత డిఫరెన్స్ ఏం లేదు, ఒక సైజులో మాత్రమే డిఫరెంట్ అండి. డిజైన్స్ సేమ్ కాబట్టి ఎలాగా సెట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఒక హ్యాండ్కి వచ్చేసి 9 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఒక హ్యాండ్కి 9 బ్యాంగిల్స్, ఇంకో హ్యాండ్కి 9 బ్యాంగిల్స్ అండి. అట్లాగా టోటల్ 18 బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఒక హ్యాండ్ బ్యాంగిల్స్ అండి. ఈ డిజైన్ కోసం 2 కట్ బ్యాంగిల్స్, ఇంకా 4 కట్ బ్యాంగిల్స్, 6 కట్ బ్యాంగిల్స్ యూజ్ చేశాను. 2 సెట్స్ చూపిస్తున్నాను చూడండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. రబ్బర్ బ్యాండ్స్ చూపిస్తున్నానండి. 3 రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నారని చెప్పాను కదా, ఇవే 3 రబ్బర్ బ్యాండ్స్. ఒకటి వచ్చేసి 3D design చేశానండి, ఫ్లవర్ లాగా 3D design చేశాను. ఒకటేమో స్క్వేర్ షేప్లో, ఒకటేమో ట్రయాంగిల్ షేప్ అండి.
మీరు కూడా ఇలాగ బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆషాఢం సేల్ పెట్టాను కదా, బ్యాంగిల్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. రా మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి 3000 పైన బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి.
Thank you, thanks for watching.